పెన్నా నదిలో గుర్తు తెలియని మృతదేహాలను వెలుగుతీశాం. వీటిని గుర్తించే పనిలో ఉన్నామని సంతపేట సీఐ జి దశరథ రామారావు తెలిపారు. పోస్టుమార్టం నిమిత్తం నెల్లూరు ప్రభుత్వాసుపత్రికి మృతదేహాలు తరలించామని, వీటిని గుర్తించి దర్యాప్తు చేపడతామని, హత్య జరిగినట్లు అనుమానాలున్నాయని, రక్తపు మరకలు ఉన్నాయని, ఈ రెండు మృతదేహాలకు గాయాలు ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. దీనికోసం ప్రత్యేకమైన టీంలు ఏర్పాటు చేశామని, డాగ్స్ తనిఖీలు చేశాయని ఆయన తెలిపారు.
సంతపేట పిఎస్ లిమిట్స్ లో న్యూ పెన్నా బ్యారేజ్, ఇక్కడ తెక్కెనా పార్క్ ఉంది. ఈ నియర్ బై ఈ కెనాల్ వెళ్తుంది, సర్వేపల్లి సైడ్ జాకీర్ హుస్సేన్ కెనాల్ అంటారు. ఇక్కడ మాకు ఉదయం సుమారు 7:30 7:45 ఆ నడి మధ్య మాకు ఫోన్ రావడం జరిగింది. ఆ బ్రిడ్జి మీద రక్త మడకలు ఉన్నాయి, లోపల ఒక డెడ్ బాడీ పై కాళ్ళు కనిపిస్తున్నాయి అనే సమాచారం మేరకు ఇమ్మీడియట్ గా హుటాహుటిన అక్కడికి వచ్చి ఆ బాడీని కూడా క్రేన్ సహాయంతో బయటికి తీసి ఇమ్మీడియట్ గా మార్చరీ రూమ్ పంపించడం జరిగింది. అదే విధంగా ఆ బాడీకి ఒక 40 ఫీట్ అంటే ఒక 30 మీటర్స్ 35 మీటర్స్ దూరంలో ఇంకొక బ్రిడ్జి ఉంది న్యూ పెన్నా బ్యారేజ్ దగ్గరికి. అక్కడ కూడా ఒక బాడీ నీళ్ళలో తేలాడటం గమనించి దాన్ని కూడా క్రేన్ ద్వారా పైకి తీయడం జరిగింది. పైకి తీస్తే అతనికి కూడా హెడ్ ఇంజరీ ఉంది లైట్ గా ఈ బ్యాక్ సైడ్. ఈ యొక్క చూస్తుంటే ఏదన్నా ఈ యొక్క డ్రైనేజీ వాటిలో పనిచేసే వాళ్ళు కానీ, లేదు అంటే పెన్నాలో ఏమన్నా ఫిషింగ్ చేసేవాళ్ళు కానీ ఉండొచ్చనే ఒక సస్పిషియస్. ఎవరు ద్వారా వాళ్ళకి దెబ్బ తగిలిని, అసలు ఏంది మరణానికి గల కారణం అనేది దర్యాప్తులో తేలవలసి ఉంది. డెఫినెట్గా మేము ఎస్పీ గారి యొక్క సూచనల మేరకు మా టౌన్ డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఆల్రెడీ టీమ్స్ కూడా ఫామ్ చేస్తున్నారు. డెఫినెట్గా డిసీజన్ని ముందు ఐడెంటిఫై చేసి ఆ తర్వాత ఎవరు చేశారనేది ఇమీడియట్గా కనిపెడతాం. అది జరుగుతూ ఉందండి, వర్క్ జరుగుతూ ఉంది. ఇంకా ప్రజెంట్ ఇంకా కాలేదు, అవుతాయి. జస్ట్ అవి ఏమంటే మీకు తెలియజేస్తాం మీడియాకి.